Pawan Kalyan గారు ఎవరైనా కోరుకున్న వెంబటనే వాళ్ళ కోరికలు తీరుస్తారు. సో ఇప్పుడు ఏంటంటే ఒక ఊరు సమస్యలు కూడా తీర్చడానికి వెనకాడట్లేదు. ఆన్ the stage కోరుకున్న వెంటనే వాళ్ళ రోడ్లని శాంక్షన్ చేయడం అనేది, మొన్న ఒక అంధ మహిళా క్రికెట్ కెప్టెన్ వాళ్ళ ఊరికి కానీ, నిన్న ఒక కానిస్టేబుల్ ఊరికి కానీ, సో ఈ పనితీరు చూస్తా ఉంటే ఎట్లా అనిపిస్తుంది?
ఆయన గురించి చెప్పడానికి మాట్లాడడానికి లేవండి. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు అంతే. అదొక్క మాట మాత్రమే స్ఫురిస్తుంది. ఏంటంటే మనం పోయేసి ఏడు కొండల వారిని వేడుకోవాలనుకున్నా కానీ ఏడు కొండలు ఎక్కా ఎక్కాలి. ఎక్కాక దర్శనం కలుగుతుందన్న గ్యారెంటీ లేదు. ఏదో బయట నుంచి వేడుకోవాలి.
దొబ్బేస్తారు. ఒకవేళ చూసినా కూడా వెంటనే దొబ్బేస్తారు.
పొరపాటున ముందుకు పోయినా ముందుకు పోయినా కూడా పంతులే దొబ్బుతుంటారు, నడవండి నడవండి పదండి పదండి ఇంకా వెనకాల కావాలని చెప్పేసి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఆయనకు చెప్పిన వెంటనే స్టేజ్ మీదనే మూడు కోట్లు శాంక్షన్ చేశాడంటే ఇంకా దేవుడి కంటే ఇంకేం వాడు దొరుకుతుందండి ఆయనకు?
ఉమ్. ఉమ్.
అంత మంచి. అసలు ఇది ఆంధ్ర వాళ్ళ పుణ్యం అనుకోవాలన్నా లేక తెలంగాణ వాళ్ళ దురదృష్టం అనుకోవాలన్నా, తెలంగాణనే కాదు దేశం మొత్తంలో దేశం మొత్తంలో ఎక్కడైనా కానీ వాళ్ళ దురదృష్టం అంతే.
ఉమ్. వేరే ఎవరైనా. ఉమ్. ఉమ్.
ఆంధ్రాకి ఆయన దొరకడం వాళ్ళ అదృష్టం.
ఉమ్.
వాళ్ళు ఎప్పుడు ఆ పుణ్యం చేసుకున్నారో కానీ మాకంటే ఎక్కువ పుణ్యం చేసుకున్నారు అన్నట్టు.
ఉమ్. సార్, ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఒక సర్పంచ్ ఉంటే ఆయన వెళ్ళి అర్జీ పెట్టుకోవడం, వాళ్ళు వాళ్ళకి చెప్పుకోవడం, ఈ విధంగా మొత్తము రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అప్పుడు శాంక్షన్ కావడానికి కూడా చాలా టైం పడుతుంది. కానీ pawan kalyan గారు ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి on the spot road sanction చేయడము, అప్పటికప్పుడే లెక్కలు వేసుకొని ఎంత ఎస్టిమేషన్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని వేసుకొని వాళ్ళకి శాంక్షన్ చేయడం అనేది, అంటే మీరు ఈ యొక్క రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళు మళ్ళీ వస్తారు అని మీరు అనుకుంటున్నారు?
ఇంత ముందుకు రాలేదండి, ఇక ముందు కూడా రారు. క్లియర్ అది ఆ మాట. ఓన్లీ pawan kalyan గారికి మాత్రమే సాధ్యమైంది. ఇంత ముందుకు ఈవెన్ ఇంత ముందుకు ఇంటర్వ్యూలో నేను క్లియర్ చెప్పాను, నాకు ప్రియమైన నాయకులు అంటే మోడీ గారు అటు యోగి గారు అని. వాళ్ళిద్దరికంటే కూడా నా తెలుగోడు, నా సినిమా రంగానికి చెందినోడు pawan kalyan గారు. ఆయన వీళ్ళిద్దరి కంటే కూడా ఒక స్టెప్ ముందుకేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా ఎప్పుడైనా కానీ వాళ్ళకి వచ్చిన జీతాన్ని మాత్రమే వినియోగం చేసిండ్రు ప్రజల కోసం అని చెప్పేసి. వచ్చిన జీతాన్ని ప్రధాని గారు ప్రతి సంవత్సరం ఇచ్చేస్తూనే ఉంటారు. యోగి గారు కూడా అలానే ఇస్తున్నారు అని చెప్పేసి విన్నాం మనం. ఈయన జీతం కాదు, తన సొంత డబ్బును ఖర్చు పెడుతున్నాడు. ఈవెన్ కేంద్రం నుంచి కూడా పదమూడు వందల కోట్లు ఏదో ఆయన సొంత శాంక్షన్ చేయించుకున్నాడట, నా తెల నా ఆంధ్రాకు నేను ఇచ్చుకోవాలని చెప్పేసి. ఆ పని అనేది ఒక పార్టీ అనేది లేకపోతే ఒక గెలిచిన లీడర్ అనేది ఒక ముఖ్యమంత్రి అనేది చేయాలి ఆ పని. ఈయన డిప్యూటీ సీఎంగా ఉండి పంచాయతీకి పెద్దలాగా ఉంటూ దానికే ఈయన పదమూడు వేలు పదమూడు వేల కోట్లు శాంక్షన్ చేయించుకున్నా అంటే అది ఇంకా చాలా పెద్ద మాట అన్నట్టు.
సార్, ఇప్పుడు ప్రభుత్వం తరపున నిధులు కేటాయించుకొని పనులు చేయడం ఓకే, బట్ ఆయన సొంత డబ్బులు కూడా ఉపయోగించి పనులు చేయడం వల్ల ఎప్పటికున్నా ఆయనకే ముప్పు వస్తుందని చెప్పేసి కూడా ఆయన ఇష్టపడే వాళ్ళు చెప్తున్నారు. సో అడిగిన కొద్దీ చేయడం కూడా మంచిది కాదు అని చెప్పేసి, సో దీని గురించి ఏం చెప్తారు?
భయ్యా, ఎదుటోడు మంచి పని చేస్తుంటే నేను నొప్పను వాడిని, అది నా బుద్ధి. అటువంటి వారే ఈ మాట చెప్తారు అన్నట్టు. ఎందుకంటే రేపు పొద్దున పొరపాటున నేను కూడా ఎమ్మెల్యే అయినాను అనుకోండి, ఆయనలాగా నేను కూడా నా సొంత డబ్బు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆ మాట చేయలేను కాబట్టి నేను ఈ మాట అంటున్నాను. అక్కడ ఇంకో ఇంకో మాట లేదన్నట్టు క్లియర్ గా.
సరే, ఇప్పుడు జనాలు ఎట్లా అంటే వంద సార్లు సహాయం చేసినా కూడా ఒక్కసారి చేయకపోతే దాన్ని ముందుకు తీసుకొచ్చి మాట్లాడతారు. వంద సార్లు చేసిన సహాయం అంతా కూడా పోతుంది, అదే జనాలు నైజం అంటున్నారు. సో మరి ఈయన అట్లా ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ చేయడం ఆయనకి ఎఫెక్ట్ కదా అని చెప్పేసి చెప్తున్నారు.
చూడండి, లోకులు కాకులు ఈ మాట అయితే అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడని కాదు, రేపు మేబీ నేనే అంటానేమో, అయ్యో పవన్ కళ్యాణ్ గారు ఈ మాట చేయలేకపోయిందని చెప్పేసి. ఆ మాట అనేది కామన్ గా వచ్చేది. దాన్ని పట్టుకొని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసే మంచినైతే ఎవరు మర్చిపోలేరు. ఇప్పుడు క్లియర్ భయ్య, నేను చెప్పేది ఒకటే మాట, నేను తెలంగాణ వాడిని క్లియర్. నాకు పవన్ కళ్యాణ్ గారి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మోడీ గారి గురించి, యోగి గారి గురించి, ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు అక్కడ చేస్తున్న పనులు చూసి ఇక్కడ నాది నేను కులుకుంటున్నాను, నేనెందుకు ఆయన నియోజకవర్గంలో లేను అని చెప్పేసి, నాకెందుకు ఆ అదృష్టం కలగలేదని చెప్పేసి. ఎక్కడో ఉన్న మో మోడీ గారు, యోగి గారు హిందువుల గురించి పనిచేస్తున్నారు, అయ్యో నేను హిందువుని అని చెప్పి బాధ బాధపడ్డ రోజులు ఉన్నాయి. ఇప్పుడు పక్కనే ఆంధ్రప్రదేశ్ ఉంది, నేనెందుకు ఆంధ్రప్రదేశ్ కాలేకపోయినా, నేనెందుకు ఆయన నియోజకవర్గంలో లేకపోయినా, ఆయన ఎందుకు తెలంగాణకు రావట్లేదు, ఎప్పుడు వస్తారు అని చెప్పి నేను ఇంకా వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఆయన వంద పనులు చేసి ఒక పని మర్చిపోతే మేబీ నేను కూడా అంటానేమో, కానీ ఈ వంద పనులు అయితే నేను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటా. ఎందుకంటే నేను నేను కూడా మనిషినే, ఆయన మనుషుల్లో ఉన్న దేవుడు. క్లియర్ ఈ మాట అయితే క్లియర్ అండి. వెంకటేశ్వర స్వామితో పోల్చగలమని అంటే పవన్ కళ్యాణ్ కానీ ఒక్కరినే. రాజకీయ పరంగా అటు మోడీ గారు కానీ ఇటు యోగి గారు కానీ దేవుళ్ళ మనం అయితే చూడలేదు, ఈయన్ని మాత్రమే మనం దేవుడు అని చెప్పి అనుకుంటున్నాం.